Hi friends, welcome to my channel. Friends, మనకు post office recruitment twenty twenty సిక్స్కి సంబంధించి భారీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కానుంది. ఫ్రెండ్స్, ముప్పై ఐదు వేల పోస్టులను రిలీజ్ చేస్తామని ఒక నోటిఫికేషన్కి సంబంధించి ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఈరోజు కేవలం టెన్త్ పాస్ అయితే సరిపోతుంది. జస్ట్ అప్లై చేస్తే మీకు మీ నేమ్ అయితే మెరిట్ లిస్ట్లో వస్తే మీకు అయితే జాబ్ ఇవ్వడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు. ఒకసారి డీటెయిల్స్ కనుక చూసినట్టయితే, post office recruitment twenty twenty సిక్స్కి సంబంధించి ఓవర్ వ్యూ చూసినట్టయితే, ఆర్గనైజేషన్ వచ్చేసి ఇండియా పోస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే రిలీజ్ చేశారు. పోస్ట్ నేమ్ వచ్చేసి గ్రామీణ్ డాక్ సేవక్ జీడిఎస్ పోస్టులు అయితే రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, వేకెన్సీస్ చూస్తే ముప్పై ఐదు వేల పైనే ఉంటుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, నోటిఫికేషన్ అయితే జనవరి ట్వంటీ ట్వంటీ సిక్స్ రోజు అయితే ఆ మంత్లో రావడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు. చూడండి ఫ్రెండ్స్, అప్లికేషన్ మోడ్ వచ్చేసి ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్ ఉంటుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ చూస్తే టెన్త్ పాస్ అయితే సరిపోతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి డబ్ల్యూడబ్ల్యూ డాట్ ఇండియా పోస్ట్ డాట్ గౌట్ డాట్ ఇన్లో అయితే మీరు వెళ్ళి చెక్ చేసుకోండి కావాలి అంటే. ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసినట్టయితే, India post recruitment twenty twenty సిక్స్కి సంబంధించి friends, India post G D S, B P M, A B P M, dock సేవకు సంబంధించి పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై సంవత్సరాల మధ్య ఉన్న అభ్యర్థులు అయితే క్లియర్గా అప్లికేబుల్ అని క్లియర్గా మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, క్వాలిఫికేషన్స్ చూస్తే టెన్త్ పాస్ అయితే సరిపోతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, మరియు must study the local language up to tenth class అని క్లియర్గా మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఒక చిన్న రిక్వెస్ట్, మీరు కనుక మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై ట్యాప్ చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్పై కూడా ట్యాప్ చేయండి. Friends, India post office application form twenty twenty సిక్స్కి సంబంధించి ఫీజు చూసినట్టయితే, కేటగిరీ వైజ్గా జనరల్ వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ కేటాయించారు. ఓబీసీ ఆర్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ అయితే కేటాయించారు. ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ కేటాయించారు. ఫ్రెండ్స్, పేమెంట్ మోడ్ వచ్చేసి ఆన్లైన్లో చేయవలసి ఉంటుంది అని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఒకసారి ఏజ్ లిమిట్ కనుక చూసినట్టయితే, ఇండియా పోస్ట్ recruitment ద్వారా minimum age for the India Post Office is eighteen years అని క్లియర్గా మెన్షన్ చేశారు. పద్దెనిమిది సంవత్సరాల పైన ఉన్న అభ్యర్థులు అయితే ఎలిజిబుల్ అని క్లియర్గా మెన్షన్ చేశారు. Friends, maximum age of for this post office recruitment is forty years అని క్లియర్గా మెన్షన్ చేశారు. పద్దెనిమిది సంవత్సరాల మధ్య ఉన్న పద్దెనిమిది సంవత్సరాల మధ్య నుండి నలభై సంవత్సరాల మధ్య ఉన్న అభ్యర్థులు అయితే ఎలిజిబుల్ అని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. అది కూడా అథారిటీ రూల్స్ ప్రకారం ఇవ్వడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, నెక్స్ట్ చూసినట్టయితే, applicants must have passed the tenth standard with minimum marks of fifty percent అని క్లియర్గా మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, మీరు అయితే మీ టెన్త్ ఎస్ఎస్సి ఉంటుంది కదా, అయితే అది అయితే మీరు ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అయితే పాస్ అయ్యి ఉండాలి అని క్లియర్గా మెన్షన్ చేశారు. Friends, applicants must have a minimum age of eighteen years అయితే దాటి ఉండాలని క్లియర్గా మెన్షన్ చేశారు. Friends, applicant Must look for a job and haven't applied yet. Friends, ఇవన్నీ చూసుకోవాలని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ఒకసారి మీరు అప్లై చేసుకునే ముందు ఇవన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఒకసారి చూసుకోవాలి అని ఉంటూ చెప్పారు ఫ్రెండ్స్. ఒకసారి మీరు ఎలిజిబుల్ అవుతారో కాదో ముందే చూసుకొని అప్లై చేసుకోండి అని క్లియర్గా చెబుతున్నారు ఫ్రెండ్స్. ఒకసారి ట్వంటీ ట్వంటీ సిక్స్కి సంబంధించి post office రిక్రూట్మెంట్కి జీడిఎస్ శాలరీ చూసినట్టయితే, బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ బీపీఎం పోస్టులకి చూసినట్టయితే మంత్లీ పే స్కేల్ వచ్చేసి పన్నెండు వేల నుండి స్టార్ట్ అవుతుంది, ఇరవై తొమ్మిది వేల మూడు వందల ఎనభైకి ఎండ్ అవుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. యాన్యువల్ ప్యాకేజ్ వచ్చేసి అరౌండ్గా లక్ష నలభై వేల దాకా ఇవ్వడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు friends. Assistant branch post master ఉంటారు కదా ఏబిపిఎం వాళ్ళకి, అండ్ గ్రామ్ గ్రామీణ డాక్ సేవక్ ఉంటుంది కదా జీడిఎస్ వాళ్ళకి, మంత్లీ పే స్కేల్ వచ్చేసి పదివేల నుండి స్టార్ట్ అవుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు. ఇరవై నాలుగు వేల నాలుగు వందల డెబ్బై వరకు ఉంటుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. యాన్యువల్ ప్యాకేజ్ వచ్చేసి అరౌండ్గా లక్ష ఇరవై వేల వరకు ఉంటుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. కేవలం మీరు జస్ట్ అప్లై చేస్తే సరిపోతుంది. మీ టెన్త్ మార్క్స్ బట్టి మీకైతే జాబ్ ఇవ్వడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ చేసుకోకండి ఇలాంటి మంచి అవకాశాన్ని. Post office selection ప్రాసెస్ వచ్చేసి టూ స్టేజెస్లో కండక్ట్ చేస్తారు ఫ్రెండ్స్. మీరు ఒకసారి అప్లై చేసిన తర్వాత ఫస్ట్ మెరిట్ లిస్ట్ ద్వారా అయితే మీ నేమ్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీ మెరిట్ లిస్ట్లో మీ నేమ్ ఉంటే మీకు అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తారు. డాక్యుమెంట్ వెరిఫికేషన్లో మీరు గిట్ట క్వాలిఫై అయితే మీకైతే జాబ్ ఇవ్వడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు. ఈ టూ స్టేజెస్లో మీకు క్వాలిఫై అయితే మీకు జాబ్ వచ్చినట్టే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అప్లికేషన్ ఎలా చేసుకోవాలి అంటే ఇండియా పోస్ట్ recruitment ఆఫీస్కి ట్వంటీ ట్వంటీ సిక్స్కి సంబంధించి ఫస్ట్ అయితే మీరు ఎలిజిబిలిటీ చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మీరు ఆ జాబ్కి సూటబుల్, మీరు ఎలిజిబుల్ అవుతున్నారా లేదా అయితే చూసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో ఓపెన్ చేయవలసి ఉంటుంది, మీరు లాగిన్ అవ్వవలసి ఉంటుంది. అందులో లాగిన్ అయిన తర్వాత మీరు అయితే మీ మీకు సంబంధించి అందులో అడిగే రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఉంటాయి కదా, ఆ డాక్యుమెంట్స్ అయితే సబ్మిట్ చేయవలసి ఉంటుంది. అన్నీ అటాచ్ చేసిన తర్వాత పేమెంట్ అయితే పే చేసిన తర్వాత మీరు అయితే సబ్మిట్ చేయంగా ఒక ప్రింట్అవుట్ అయితే తీసుకోండి, ఫర్దర్గా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇలాంటి మంచి అవకాశం మిస్ చేసుకోకండి, ఎందుకంటే భారీ నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు. కేవలం టెన్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది. ముప్పై ఐదు వేల పోస్టులు అయితే కేటాయించారు ఫ్రెండ్స్. ఇలాంటి అప్డేట్స్ డైలీ రావాలి అంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.